అందరికీ నమస్కారం. దయచేసి ఈ యొక్క వీడియో చూసే ముందు ఈ యొక్క వీడియోను లైక్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే షేర్ చేయండి. ముఖ్య విషయం ఏంటంటే, నిన్నటి రోజున నేను ఒక నాలుగైదు రోజులు, దాదాపు నాలుగు రోజులు మల్కాజిగిరి పార్లమెంట్ సెగ్మెంట్ తిరగడం జరిగింది. ఇప్పటికీ రెండు పార్లమెంటులు సెగ్మెంట్లు పూర్తిగా కంప్లీట్ చేసిన. మొట్టమొదటిది NIZAMABAD కంప్లీట్ చేసిన, తర్వాత వచ్చేసి మల్కాజిగిరి కంప్లీట్ అయిపోయింది. మల్కాజిగిరి ఈ యొక్క మల్కాజిగిరిలో ఏంటంటే Medchal, మల్కాజిగిరి, LB NAGAR, KUKATPALLY, Uppal, అలాగే కంటోన్మెంటు, నెక్స్ట్ KUTBULLAPUR, మొత్తం ఏడు అసెంబ్లీ నియోజకవర్గాలు ఉంటాయి. సో ఏడు అసెంబ్లీ నియోజకవర్గాలు కలిపితే ఒక మల్కాజిగిరి పార్లమెంట్ సెగ్మెంటు. సో ఈ యొక్క పార్లమెంట్ సెగ్మెంట్ అనేది చాలా పెద్దది, అంటే దేశంలోనే చాలా పెద్దది. చాలా ఓట్లు, అంటే మూడు పార్లమెంట్ సెగ్మెంట్లు చేస్తుంది దీన్ని, అంత పెద్దది ఇది, అంత పెద్ద పార్లమెంట్ సెగ్మెంటు. సో ఈ యొక్క పార్లమెంట్ సెగ్మెంట్ అనేది నేను పూర్తిగా దాదాపు ఆల్మోస్ట్ నాలుగు రోజులు ట్వంటీ ఫోర్ అవర్స్ తిరగడం జరిగింది. దాదాపు ఒక పడుకునే సమయం, తినే సమయం తప్పితే దాదాపు తిరగడం జరిగింది. అందుకే నేను వీడియోలు ఏం చేయలేకపోయినా PUBLIC TALK మాత్రమే పెట్టిన మన ఛానల్లో. సో దయచేసి ఈ యొక్క వీడియో చూసే వాళ్ళందరూ కూడా దయచేసి లైక్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయని వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేయండి. ముఖ్యంగా ఏంటంటే ఫస్ట్ NIZAMABAD పార్లమెంట్ సెగ్మెంట్ తిరిగిన అది హండ్రెడ్ పర్సెంట్ భారతీయ జనతా పార్టీ గెలుచుకోబోతుంది. PUBLIC TALK చూసినాం, తొంభై ఎనిమిది శాతం మంది కూడా MODI నాయకత్వాన్ని, నిజామాబాద్లో MODI నాయకత్వాన్ని కోరుకుంటారు. మళ్ళీ మోడే ప్రధానమంత్రి కావాలి కాబట్టి భారతీయ జనతా పార్టీకే కమలం పువ్వు గుర్తుకే ఓటేస్తామని చెప్పేసి కూడా చెప్పడం జరిగింది. అలాగే అక్కడ ధర్మపురి అరవింద్కు కూడా చాలా ఫ్యాన్ ఫాలోయింగ్ ఉన్నది. ధర్మపురి అరవింద్ ఎంపీగా గెలిచిన తర్వాత రెండు అసెంబ్లీ నియోజకవర్గాలు గెలిపించడం జరిగింది. అందులో ఒకటి NIZAMABAD అర్బన్ కావచ్చు, అలాగే ARMOOR కావచ్చు, ఇవి రెండు అసెంబ్లీ నియోజకవర్గాలు గెలిపించడము, అలాగే JAGITYALA లో అతి తక్కువ మెజార్టీతో ఓడిపోవడము, అలాగే కోరుట్లలో కూడా అతి తక్కువ మెజార్టీతో భారతీయ జనతా పార్టీ ఓడిపోవడం, అంటే ఓటు బ్యాంక్ అనేది చాలా మెరుగైంది అక్కడ. సో అంతకుముందు ఎంపీ ఉన్నదానికంటే ఎంపీ అయిన తర్వాత ఓటు బ్యాంకు చాలా మెరుగైంది. అలాగే అర్మ ధర్మపురి అరవింద్ కూడా అక్కడ ఒక ప్రత్యేకమైన స్థానం ఏంటంటే యూత్ ఫాలోయింగ్ ఉన్నది. ఏ విధంగానంటే అరవింద్ ధర్మపురి ఫౌండేషన్ అని చెప్పేసి ఆ ఒక్క ఫౌండేషన్తోని చిన్నపిల్లలకు ఏదైనా హెల్త్కు సంబంధించిన సమస్యలు ఉన్నా లక్ష, లక్షన్నర, రెండు లక్షలు ఇట్లా ఎంత వీలైతే అంత చిన్నపిల్లలకు సహాయం చేయడము చాలా మంచి పేరు తీసుకొచ్చింది. అలాగే అక్కడ MODI సంబంధించిన అభివృద్ధి పథకాలను ప్రజలలోకి తీసుకుపోవడానికి ధర్మపురి అరవింద్ చేసిన ప్రయత్నం అంతా ఇంత కాదు. అలాగే అక్కడ ఏంటంటే పసుపు బోర్డు మీద ఛాలెంజ్ చేసిండు. ఛాలెంజ్ చేసి ఆ పసుపు బోర్డును తీసుకురావడం కూడా పసుపు రైతులు కూడా చాలా సంతోషంగా ఉన్నారు. సో అక్కడ ప్రతి ఒక్కరు కూడా ధర్మపురి అరవింద్కి ఈసారి రైతులందరం కూడా ధర్మపురి అరవింద్ వెంబడే ఉంటాము, యూత్ అంతా ఉంటాము. అలాగే ముస్లింలు సైతం అక్కడ BJP కే ఓటేస్తాము, ధర్మపురి అరవింద్కే ఓటేస్తాము. అలాగే ఆటో డ్రైవర్లు కాంగ్రెస్ను అసహించుకోవడము, అలాగే చాలామంది ఇప్పుడు వచ్చి కూడా దాదాపు దగ్గర దగ్గర మూడు నెలలు కావాల్సి ఉన్నది. ఈ మూడు నెలల కాలంలో కూడా కాంగ్రెస్ ప్రభుత్వం చేసింది ఏం లేదనేది కూడా ప్రజలు అనుకుంటా ఉన్నారు. అలాగే కేసీఆర్ మీద ఉన్న కోపంతో కాంగ్రెస్ కేసీఆర్ తప్పితే కాంగ్రెస్ మీద ఉన్న ప్రేమతోని కాదు. కాబట్టి ఖచ్చితంగా దేశంలో ప్రధానమంత్రి NARENDRA MODI ఉండాలని చెప్పేసి ఆ విధంగా చాలా అన్ని రకాలుగా అక్కడ NIZAMABAD అనేది అనుకూలంగా ఉన్నది. ఇక నెక్స్ట్ మల్కాజిగిరి. మల్కాజిగిరిలో సో ఏడు అసెంబ్లీలకు సంబంధించి నేను తిరగడం జరిగింది. అక్కడ చాలామంది ఈటల రాజేందర్కు టికెట్ ఇవ్వడం అనేది చాలా సంతోషంగా ఫీల్ అవుతూ ఉన్నారు. ఇక ఎవరు రకరకాలుగా PUBLIC TALK, మించిన మొగోడు లేడని, మించిన మనిషి ఉన్నాడా అని చెప్పేసి ఈటల రాజేందర్కు మించిన మొగోడు లేడు అంటే I mean అంటే అక్కడ ఉన్న పోటీ చేసే అభ్యర్థులకు సంబంధించిన మాట్లాడడంలో. అలాగే తెలంగాణ ఉద్యమంలో లక్షల మందిని సాధిండు, కేసీఆర్ చేసింది ఏం లేదు, మొత్తం ఈటల రాజేందరే చూసుకున్నాడు తెలంగాణ ఉద్యమంలో. సో కాబట్టి బీఆర్ఎస్ వాళ్ళు కూడా ఖచ్చితంగా ఈటల రాజేందర్కే సపోర్ట్ చేసేందుకు, అలాగే కాంగ్రెస్ వాళ్ళు కూడా అక్కడ ఈటల రాజేందర్కే. అన్నింటికంటే ముఖ్యంగా ఏంటంటే అక్కడ రకరకాల రాష్ట్రాల నుంచి వెళ్ళి వచ్చిన వాళ్ళందరూ కూడా అక్కడనే ఉంటారు, ఓట్లు ఉన్నాయి వాళ్ళకి అక్కడ. సో వాళ్ళందరూ కూడా NARENDRA MODI గారి నాయకత్వాన్ని కోరుకోవడం. ఇవి అక్కడ ఎన్ఎఫ్సి ఉంటుంది, న్యూక్లియర్ ఫ్యూయల్ కాంప్లెక్స్ ఉంటుంది, దానికి సంబంధించి కూడా నేను అక్కడికి కూడా ఆ న్యూక్లియర్ ఫ్యూయల్ కాంప్లెక్స్ దగ్గర పోవడం జరిగింది. రిటైర్డ్ అయిన వాళ్ళు కూడా ప్రతి ఒక్కరు కూడా NARENDRA MODI నాయకత్వాన్ని కోరుకుంటారు, అక్కడ ఈటల రాజేందర్ని కోరుకుంటారు, ఒక మంచి అభ్యర్థికి ఇచ్చారు. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో ఈసారి ఈటల రాజేందర్ని గెలిపించుకుంటేనే అభివృద్ధి అనేది సెంట్రల్ గవర్నమెంట్ నుంచి అభివృద్ధి అనేది ఒక మల్కాజిగిరి పార్లమెంట్ సెగ్మెంట్ ఉంటుందని చెప్పేసి మరికొంతమంది అనడము. సో ఈ విధంగా మొత్తానికైతే ninety five to ninety eight percent కూడా మొత్తం నరే NARENDRA MODI అంటా ఉన్నారు, అక్కడ పువ్వు గుర్తు అంటా ఉన్నారు, BJP అంటా ఉన్నారు, అలాగే ఈటల రాజేందర్ అని చెప్పేసి అంటా ఉన్నారు. సో అక్కడ కూడా ఖచ్చితంగా Bharatiya Janata Party hundred hundred percent Bharatiya Janata Party గెలిచే సీట్ అది మల్కాజిగిరి, దీంట్లో నో డౌట్. ఎందుకంటే నేను తిరిగిన LB నగర్లో అడిగిన, అలాగే నెక్స్ట్ కంటోన్మెంట్లో అడిగిన, UPPAL లో అడిగిన, అలాగే MEDCHAL, మల్కాజిగిరి, KUTBULLAPUR, ఇలా ప్రతి ప్లేస్లో, KUKATPALLY ప్రతి ప్లేస్లో మాట్లాడినా ప్రతి ఒక్కరు కూడా అక్కడ ఈ యొక్క నియోజకవర్గంలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఖచ్చితంగా ఈటల రాజేందర్ను గెలిపించుకుంటామని చెప్పేసి శపథం చేస్తూ ఉన్నారు వాళ్ళు. మేము ఓటేసుడే కాదు, ఇంకో పది మందిని తీసుకొచ్చి ఓటేస్తామని చెప్పేసి అనడము. ఇక్కడ గల్లీలో ఎవరు ఉన్నా కూడా ఢిల్లీలో MODI ఉండాలి కాబట్టి MODI కోసమైనా కూడా వేస్తామని మరికొంతమంది అనడం, ఈటల రాజేందర్ కోసం ఓటేస్తామని మరికొందరు అనడం. సో ఇదంతా ఓవరాల్గా చూసుకుంటే ఏంటంటే ఇక్కడ ఈటల రాజేందరు అలాగే ధర్మపురి అరవింద్ ఈ ఇద్దరు కూడా అంటే NIZAMABAD, మల్కాజిగిరి అంటే రెండు పార్లమెంట్ సెగ్మెంట్ నేను పూర్తి చేసిన. ఈ రెండు పార్లమెంట్ సెగ్మెంట్లో మంచి మెజార్టీతోని, అత్యధిక మెజార్టీతోని ఈ రెండు పార్లమెంట్ సెగ్మెంట్లు అయితే గెలవబోతున్నాయని అయితే క్లియర్గా చెప్తా ఉన్నాను. ఎందుకంటే దానికి సంబంధించి PUBLIC TALK కొంతమంది అంటారు నేను PUBLIC TALK చేసింది కూడా ఏదో ప్రిపేర్ చేసి కాదు, నన్ను ఎవరో ఏర్పాటు చేసి వీడు BJP అని కాదు. ఈ పబ్లిక్ టాక్లో వందకు తొంభై ఎనిమిది మంది, తొంభై తొమ్మిది మంది భారతీయ జనతా పార్టీని NARENDRA MODI గారిని కోరుకుంటా ఉన్నారు. ఈ NARENDRA MODI గారి గాలి అనేది బాగా వీస్తూ ఉన్నది. ఎందుకంటే NARENDRA MODI గారి హవా గాలి వీస్తూ ఉన్నది ఇక్కడ, నో డౌట్. ఆ వేవ్ అనేది కొనసాగుతూ ఉన్నది. ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా NARENDRA MODI గారి నాయకత్వాన్నే కోరుకుంటా ఉన్నారు అనేది కూడా క్లియర్గా నాకు ఈ రెండు నియోజకవర్గాలు తిరిగితే అర్థమైపోయింది. ఎక్కడ చూసినా కూడా NARENDRA MODI NARENDRA MODI అంటారు. అంటే ఇంత పెద్ద ఎత్తున ఎప్పుడు కూడా ఒక NARENDRA MODI గురించి మాట్లాడడం అనేది ఈ ఎన్నికలలోనే నేను చూస్తూ ఉన్నా. అసెంబ్లీ ఎన్నికలలో కూడా NARENDRA MODI అనే విషయం ఎక్కువ రాలేదు. సో పార్లమెంట్కి వచ్చేసరికి ఇక NARENDRA MODI అనేది సెంటర్ పాయింట్ అయినట్టుగా కూడా మనం తెలుసుకోవచ్చు. అలాగే ప్రతిపక్షాలు కూడా చేతులు ఎత్తేసినాయి అక్కడ. సో అక్కడ మల్కాజిగిరిలో మైనంపల్లి హనుమంతరావు కాంగ్రెస్ నుంచి వెళ్ళి, అలాగే బీఆర్ఎస్ నుంచి వెళ్ళి భద్రారెడ్డి, ఈ యొక్క భద్రారెడ్డి అంటే మల్లారెడ్డి, మన పాల మల్లారెడ్డి, మన మాజీ మంత్రి మల్లారెడ్డి కొడుకు భద్రారెడ్డి పోటీ చేసే అవకాశాలు. అలాగే ఈటెల రాజేందరు BJP నుంచి వెళ్ళి ఆల్రెడీ టికెట్ కన్ఫర్మ్ అయింది. కానీ ఇక్కడ ట్విస్ట్ ఏంటంటే, బిగ్ ట్విస్ట్ ఏంటంటే మల్లారెడ్డి కానీ మల్లారెడ్డి అల్లుడు వీళ్ళు MEDCHal మల్కాజిగిరి రెండు కూడా వీలే. ఈ నియోజకవర్గాలలో గెలిచింది బీఆర్ఎస్ఏ గెలిచింది, మల్లారెడ్డి మల్లారెడ్డి అల్లుడు గెలిచిర్రు. సో వీళ్ళను కొంత కాంగ్రెస్ అనేది ఇబ్బంది పెడతా ఉన్నది. అంటే వీళ్ళకి సంబంధించిన ప్రాపర్టీస్ మీద ప్రయోగాలు చేస్తూ ఉన్నది. ఒక రెండు మూడు ప్రాపర్టీస్ని ఒక ప్రాపర్టీని కూలగొట్టడం జరిగింది, కూలగొట్టడం డిమాలిష్ చేయడం జరిగింది ఎన్నికల సమయంలో. ఎందుకంటే మల్లారెడ్డి భయపడి కాంగ్రెస్లోకి వస్తే కాంగ్రెస్ గెలవచ్చు. ఎందుకంటే ఈటెల రాజేందర్ను ఓడగొట్టాలంటే మల్లారెడ్డి మల్లారెడ్డి అల్లుడు కాంగ్రెస్లో పోతే ఏమన్నా అవకాశం ఉంటుంది అనే ఆలోచనకు కాంగ్రెస్ వచ్చి ఈ విధంగా మల్లారెడ్డి మీద కొన్ని ప్రయోగాలు అనేవి ఇప్పుడు చేస్తూ ఉన్నది. కాబట్టి ఈ యొక్క ప్రయోగాలు మరి ఫలిస్తాయా ఫలించాయా? మరి మల్లారెడ్డి కూడా కొన్ని వార్తాపత్రికలు రాసినాయి. మల్లారెడ్డి కూడా మాజీ మంత్రి మల్లారెడ్డి కూడా కాంగ్రెస్లో పోవడానికి ప్రయత్నాలు అనేది కొనసాగిస్తూ ఉన్నాడని చెప్పేసి కూడా కొన్ని వార్తాపత్రికలు రాయడం జరిగింది. ఏది ఏమైనప్పటికీ మల్లారెడ్డి మల్లారెడ్డి అల్లుడు పోయినా మైనంపల్లి హనుమంతరావు వీళ్ళందరూ ఒకటైనా, రేవంత్ రెడ్డి ఒకటైనా కూడా NARENDRA MODI ఒక్క NARENDRA MODI పేరుతోనే మల్కాజిగిరిలో దాదాపు more than twenty to twenty five percent ఓట్లు పడే అవకాశాలు అయితే క్లియర్ కనబడతా ఉన్నాయి. రాష్ట్రం మొత్తం చూసుకున్నప్పటికీ కూడా నరేంద్ర మోడీకి సంబంధించి ఫిఫ్టీ టు ట్వంటీ పర్సెంట్ ఓట్లు NARENDRA MODI గారి మీద ఉన్న ప్రేమతోని అభిమానంతోనే ఓట్లు పడే అవకాశాలు అయితే క్లియర్గా కనబడతా ఉన్నాయని చెప్పేసి నేను చెప్తా ఉన్నా. ఇది నా యొక్క విశ్లేషణ. ఖచ్చితంగా మీకు యొక్క ఈ యొక్క రెండు సీట్లలో ఖచ్చితంగా రెండు సీట్లకు రెండు సీట్లు అక్కడ ఈటల రాజేందరు, ఇక్కడ ధర్మపురి అరవింద్, ఈ రెండు సీట్లు కూడా వందకు వంద శాతం గెలుస్తారని చెప్పేసి కూడా నేను అంటే నేను తిరిగిన కాబట్టి నా యొక్క సర్వే ప్రకారము నేను తిరిగిన, అలాగే నేను ఒక టెక్స్ట్ సర్వే పెట్టినా ఈ రెండు నియోజకవర్గాలకు సంబంధించి, దాంట్లో కూడా more than ninety five percent ninety five ninety eight percentage ఈ రెండు నియోజకవర్గాలలో ధర్మపురి అరవింద్ అక్కడ NIZAMABADలో, అలాగే ఇక్కడ మల్కాజిగిరిలో ఈటల రాజేందర్ గెలుస్తారని చెప్పేసి ఆ రెండు సర్వేలు కూడా వచ్చినాయి. ఎక్కడ చూసినా కూడా NARENDRA MODI అంటారు కాబట్టి ఈ రెండు నియోజకవర్గాల సర్వే అనేది నాది పూర్తయింది, సర్వే అయింది. అలాగే PUBLIC TALK అనేది నాది పూర్తయింది. సో ఈ రెండు నియోజకవర్గాలలో కూడా అటు నిజాం NIZAMABADలో ధర్మపురి అరవింద్, అలాగే మల్కాజిగిరిలో ఈటల రాజేందర్ వందకు వంద శాతం గెలవబోతా ఉన్నారు. సో నేను నెక్స్ట్ నా నియోజకవర్గం ఏంటిది అనేది కూడా నేను చూజ్ చేసుకుంటా ఒక టూ డేస్లో. సో చూజ్ చేసుకొని మళ్ళీ ఒక నియోజకవర్గం సర్వేతోని పబ్లిక్ టాక్తోని మళ్ళీ మీ ముందుకు వస్తా అని చెప్పేసి చెప్తున్నాను. జై హింద్, జై Bharat, జై శ్రీరామ్.